పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమ గల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ఇరవై మూడవ సామాన్య ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాల్ని చూసినట్లయితే మొదటి పఠనము యెషయా గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము పవిత్ర వచనములు నాలుగు నుండి ఏడు వరకు. రెండో పఠనాన్ని యాకోబు గారు రాసిన లేఖ రెండో అధ్యాయము ఒకటి నుండి ఐదు వచనములు. పవిత్ర సువిశేషాన్ని మార్కు శుభవార్త ఏడో అధ్యాయము ముప్పై ఒకటి నుండి ముప్పై ఏడు వచనములు ధ్యానిస్తూ ఉన్నాం. ఈనాటి మొదటి పఠనంలో దేవుని యందు విశ్వాసాన్ని గురించి ధ్యానిస్తూ ఉన్నాం. మొదటి పఠనము యెషయా గ్రంథం నుండి విని ఉన్నాం. భవిష్యత్తులో దేవుని మహిమ గల శక్తి వలన ఇజ్రాయేల్ ప్రజల జీవితంలో జరగబోయే మార్పుల గురించి యెషయా ప్రవక్త తెలియచేస్తూ ఉన్నారు. ఇది ఓదార్పు, ఊరట గల ప్రవచనాలు. ఇజ్రాయేలు ప్రజల్లో నమ్మకము, ఆశ కలిగించేటువంటి ప్రవచనాలు, వారి రక్షణ గురించినటువంటి ప్రవచనాలు. సకల సమస్యల నుండి వారిని కాచి కాపాడుతానని దేవుడు వారికి అభయమిస్తూ ఉన్నారు. గుడ్డివారు చూస్తూ ఉన్నారు, చెవిటివారు వింటూ ఉన్నారు, కుంటివారు నడుస్తూ ఉన్నారు, మూగవారు మాట్లాడుతున్నారు, ప్రవచిస్తూ ఉన్నారు. ఈ ప్రవచనము దేవుని కుమారుడైన క్రీస్తు యందు నెరవేరుతూ ఉన్నది. దేవుడు నమ్మకపాత్రుడు, నమ్మదగినవాడు, తన ప్రజల పట్ల ఎంతో ఆసక్తిని, ప్రేమని చూపేవాడని యెషయా ప్రవచనం ద్వారా మనకు తెలుస్తూ ఉన్నది. దేవుని దీవెనలు పొందాలి అంటే ప్రజలు కూడా దేవుని వైపు మరలి ఆయన యందు విశ్వాసము, నమ్మకము ఉంచాలి, ఆయన ఆజ్ఞలను పాటించాలి. అనేక సార్లు ఇజ్రాయేల్ ప్రజల వారి విశ్వాస విషయంలో తప్పుడు నిర్ణయాలు తీసుకుని దారి తప్పిపోయారు. అయితే దేవుడు వారిని ఎడబాయక వారిని వెన్నంటే ఉన్నారని మనం చూస్తూ ఉన్నాం. ఇక రెండో పఠనాన్ని పరిశీలించి చూసినట్లయితే ఎవరి పట్ల పక్షపాతం చూపరాదని తెలియజేస్తున్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకసారి నేను ఒక పుస్తకంలో చదివిన కథ ఆధారంగా ఈ విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక తల్లి తన బిడ్డలిద్దరిని కూడా ఇంటిలో మరి రాత్రి సమయంలో పక్కన పెట్టుకొని నిద్రపోతూ ఉన్నది. అయితే తన భర్త మరి నైట్ డ్యూటీకి వెళ్ళటం వలన మరి ఆ బిడ్డలిద్దరిని సంరక్షిస్తూ తాను ఆ ఇంటిలోనే ఉన్నది. అయితే అనుకోకుండా ఒక అగ్ని ప్రమాదం సంభవిస్తే మరి ఇల్లంతా కూడా అంటుకొని పోతూ ఉన్నప్పుడు మొట్టమొదటిగా చిన్న బిడ్డను బయటకు తీసుకుని వచ్చింది. తరువాత తన పెద్ద కుమార్తెను తీసుకురావటానికి ఆ తల్లి హృదయము తల్లల్లాడిపోతూ ఉన్నది. మరి ఫైర్ ఇంజిన్ వారు వచ్చారు. అనేక మంది ఆమెను వద్దు అంటున్నా కూడా ఆ మంటల్లోకి వెళ్ళి ఆ బిడ్డను తీసుకుని రావటానికి ప్రయత్నం చేస్తున్నది.
దేవుని యొక్క కృప ఉంటే ఆమె తిరిగి వస్తుందని అనుకోవటానికి వీలు లేకుండా ఇక ఆమె చనిపోయిందని అందరూ నిర్ణయించుకున్నారు. కానీ అనుకోకుండా అద్భుత రీతిగా తన పెద్ద కుమార్తెను తీసుకుని బయటికి వచ్చింది. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, తల్లి తన బిడ్డ పట్ల ఎలాంటి ప్రేమను చూపించింది. తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా తన బిడ్డను తీసుకురావడానికి ఆ కాలేటువంటి ఇంటిలోనికి వెళ్ళింది. కానీ దేవుడు మరి అలాంటి వాడు కాదు. దేవుడు ఎలాంటి వాడు అని పరిశీలించి చూస్తే తల్లి లాంటి ప్రేమ కన్నా ఎక్కువ ప్రేమ కలవాడు. ఎందుకంటే ఈ లోకంలో ఉన్న బిడ్డలందరూ కూడా తన బిడ్డలుగానే చూస్తూ ఉన్నటువంటి దేవుడు. అందుకే అపోస్తులుడైనటువంటి యాకోబు రాసిన లేఖ నుండి మనం వింటూ ఉన్నాం, సంఘంలో గొప్పవారని పేదవారని ఎవరి పట్ల పక్షపాతం చూపొద్దని బోధిస్తూ ఉన్నాడు. లోక విషయాలను బట్టి ధనము అధికారము ఎవరికి ఎక్కువ ఉన్నాయో ఎవరికి తక్కువ ఉన్నాయో చూసి వారిని ప్రేమించమని చెప్పటం లేదు. ధనము అలాగే ఈ లోక విషయాల్లో ఎవరిని కూడా మనం తక్కువ చేసి చూడకూడదు. ఎందుకంటే దేవుని దృష్టిలో మనందరం కూడా సమానమే. లోక విషయాలకు ప్రాముఖ్యత మనం ఇవ్వకూడదు. వ్యక్తులకు ప్రాముఖ్యం ఇవ్వడం మనం నేర్చుకోవాలి. బాహ్యంగా చూసి వ్యక్తులను అంచనా వేయకూడదు. ఈ లోక విషయాలలో పేదలకు వారిని విశ్వాసమున భాగ్యవంతులుగా ఉండుకును తన రాజ్యమునకు వారసులగుటకును దేవుడు ఎన్నుకున్నాడని మరి రెండో అధ్యాయం ఐదో వచనంలో యాకోబు గారు తెలియజేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఏ విధంగా అందరినీ సమానంగా చూస్తున్నారు, మనం కూడా అందరి పట్ల ప్రేమ కలిగి జీవించాలని యాకోబు గారి ఉద్దేశం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక సువార్త పఠనాన్ని ధ్యానించినట్లయితే ఆధ్యాత్మిక అంధత్వం నుండి వెలుగు వైపుకు అంటే సత్యం వైపుకు తెరవబడాలి అని చెప్పి ఈ యొక్క సువార్తీకుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. నేటి సువార్త పఠనము మార్కు నుండి వింటూ ఉన్నాం. యేసు అన్య ప్రజల ప్రాంతాలలో ఉంటూ ఉన్నారు. అక్కడ మూగవారిని, చెవిటి వారిని యేసు తన శక్తితో స్వస్థపరిచి మరి ఆ విషయం మరి మార్కు గారు చక్కగా వివరిస్తూ ఉన్నారు. యేసు ఆకాశం వైపు కనులెత్తి ప్రార్థిస్తూ ఉన్నారు. అంటే తండ్రి దేవుని శక్తి సహాయం కొరకు ప్రార్థించారు. తండ్రి చిత్తం నెరవేరాలని ప్రార్థిస్తూ ఉన్నారు. యేసు తన బహిరంగ ప్రేషిత కార్యాలలో అనేక మందిని స్వస్థపరుస్తూ ఉన్నారు. కనుక యేసు రాకతో యెషయా ప్రవచనం నెరవేరింది. వినుట, మాట్లాడుట దేవుని యొక్క వరాలు. ఈ వరాలు లేనటువంటి వ్యక్తిని చూసి యేసు దయను, కనికరాన్ని చూపిస్తూ ఉన్నారు. తన వాక్కుతో, తన తన శక్తితో, తన పలుకులతో, కార్యములతో, చెవులతో వేలు పెట్టడం, ఉమ్మి నీటితో నాలుకను తాకటం, ఆ విధంగా ఆ వ్యక్తిని స్వస్థపరిచి సంపూర్ణ వ్యక్తిగా మారుస్తూ ఉన్నారు క్రీస్తు ప్రభు. ఇది ఆయన ప్రణాళిక కాదు, తండ్రి దేవుని యొక్క ప్రణాళిక. కాబట్టి యేసునందు విశ్వాసం ఉంచు వారికి తప్పకుండా స్వస్థత కలుగుతుంది. ఆయన తాకిడి మనకు స్వస్థతను కలగజేసి మనల్ని సంపూర్ణంగా చేస్తున్నది. జ్ఞానస్నానం పొందినప్పుడు మన చెవులు, పెదవులు తాకబడతాయి. ఈ విధంగా మనం కూడా ఈ మూగ చెవిటివాని కథలో భాగస్థులమవుతున్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువు ఆ వ్యక్తిని స్వస్థపరిచేటప్పుడు అరమాయిక భాషలో ఎఫ్రత అని పలుకుతూ ఉన్నారు. అంటే తెరవబడును అని అర్థము. మార్కు శుభవార్త ఏడో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో ఈ విషయాన్ని తేటతెల్లంగా మనం చదువుతూ ఉన్నాం. క్రీస్తునందు సత్యమునకు మనము తెరవబడాలి, ఎందుకంటే ఆయన సమస్తమును చక్కపరచువాడని మార్కు శుభవార్త ఏడో అధ్యాయము ముప్పై ఏడో వచనంలో మనం చదువుతున్నాం. నేడు మనం ఈ లోకంలో అనేక విషయాలలో ఆధ్యాత్మిక అంధత్వముతో, ఆధ్యాత్మిక మూగతనంతో ఉంటూ ఉన్నాం. దీని వలన సత్యాన్ని తెలుసుకోలేకపోతూ ఉన్నాం, దేవునితో మాట్లాడలేకపోతూ ఉన్నాం, దేవుని వాక్యాన్ని వినలేకపోతూ ఉన్నాం. కనుక నిజ దేవుడైన క్రీస్తునందు సత్యమునకు మనము తెరవబడాలి. ఎఫ్రత అంటే అంధత్వం నుండి వెలుగులోనికి నడిపించబడాలని ప్రతి ఒక్కరు మా దేవాది దేవుని ప్రార్థించుకోవాలి. వినుట, మాట్లాడుట వరాలు పొందిన వ్యక్తి యేసు చేసిన సంపూర్ణ స్వస్థతల గురించి ప్రచారం చేశాడు. అంటే మనం కూడా సువార్తను మన మాటల ద్వారా, చేతల ద్వారా, మన జీవిత విధానం ద్వారా ఇతరులకు ప్రకటించాలి. దేవుని వాక్యాన్ని ఆలకించాలి, ధ్యానించాలి, దానిని మనము జీవించాలని ఈనాటి యొక్క పఠనాల ద్వారా మనం నేర్చుకోవడమే కాకుండా పది మందికి మనము మరి మార్గదర్శిగా దేవుని బిడ్డలుగా జీవించడానికి ప్రయాసపడటానికి కావలసిన శక్తి సామర్థ్యాన్ని దేవుడు దయచేయమని పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆ దేవదేవుని అడుగుతూ ఈ యొక్క వాక్యం ద్వారా మనం నేర్చుకున్న అంశాలన్నింటినీ కూడా మరి ఆయనకు కృపని పొందుకోవడానికి, ఆయన యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి ప్రయాసపడదాం. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్.